మన Multi Champ ఇవాల్టి స్పెషల్ స్వీట్ షాప్ స్టైల్లో తయారు చేసుకునే కరాచీ హల్వా. అయితే ఈ కరాచీ హల్వాని చాలా చాలా ఈజీగా, టేస్టీగా, క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ టేస్టీ టేస్టీ కరాచీ హల్వా కోసం ముందుగా ఇలా లోతైన బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్ అంటూ సెట్ చేసుకుని ఆ కప్తో ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఇందులోనే 2 కప్స్ వరకు వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్నాక దీన్ని అంతటిని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా, ఓకే, ఎక్కడ లంప్స్ లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని పంచదార అంతటిని కరిగి కాసేపు మరగనిద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇదంతా కరిగింది కదా, అయితే నాకు ఒక కప్పు సరిపోదు అనిపించింది కాబట్టి ఇంకొక అరకప్పు మీద ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా ఇంకాస్త పంచదార వేసుకొని దీన్ని అంతటిని కూడా కరగనిచ్చాను. ఓకే, ఈ విధంగా బాగా కలుపుతూ కరగనిచ్చేసేయండి. చూసారు కదా, పంచదార అంతా బాగా కరిగింది కదా. ఇప్పుడు ఇందులో లైట్గా ఫుడ్ కలర్ వేసుకోండి. ఓకే, ఇలా వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కార్న్ఫ్లోర్ అయితే కలిపేసి రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మెల్లమెల్లగా పోస్తూ అట్లకాడతో కలుపుకోండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసుకోండి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ అనేది అడుగుకు చేరిపోతుంది. అలా కలుపుతూ ఇప్పుడు మెల్లమెల్లగా పోస్తూ అట్లకాడతో ఈ విధంగా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఈ విధంగా కలుపుతూ ఉండండి. అప్పుడు ఏంటంటే ఇదంతా చిక్కపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా చిక్కబడుతుంది కదా, చూడండి. ఓకే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ చేసుకోండి అనమాట. ఎందుకంటే లేకపోతే అడుగంటే అవకాశం ఉంది అండ్ నెక్స్ట్ కింద కాలిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విధంగా కలుపుతూ ఈ విధంగా చేసుకోండి. ఓకే, అప్పుడప్పుడు ఒకవేళ కనుక మీకు హీట్ ఎక్కువైంది అంటే కనుక కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కలిపారు చూసారా, చక్కగా చిక్కబడుతుంది కదా. ఇప్పుడు దీనిపైనుండి నెయ్యి వేస్తూ ఉండాలి. ఓకే, నేనైతే ఇక్కడ 2 to 3 tea spoons వరకు నెయ్యి వేస్తున్నాను. వేసుకుంటూ ఈ విధంగా కలపాలి. అప్పుడు ఏంటంటే ప్యాన్ మొత్తానికి సెపరేట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా ప్యాన్ మొత్తానికి సెపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఈ టైంలోనే మనం ఏం చేయాలంటే ఇందులోనే కాస్త జీడిపప్పులు, అలాగే కొన్ని బాదం పప్పులు, దాంతోపాటు కాస్తంత యాలకుల పొడి వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా, చక్కగా ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. చూసారు కదా, చక్కగా హల్వా అనేది ప్యాన్కి సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ఇలాంటిది కేక్ ట్రే ఒకటి తీసుకొని దీన్ని నెయ్యితో గ్రీస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం చక్కగా ఈ విధంగా ఓకే సర్దుకోండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఆయిల్తో అయినా నెయ్యితో అయినా గ్రీస్ చేసుకోండి. గ్రీస్ చేసుకుంటేనే బాగుంటుంది. మోస్ట్లీ అయితే నెయ్యితో గ్రీస్ చేసుకోండి, స్వీట్ కదండి, కాకపోతే నెయ్యి ఉంటే బాగుంటుంది కాబట్టి నెయ్యితో ఈ విధంగా గ్రీస్ చేసుకొని చక్కగా ప్లెయిన్గా సర్దేసుకోండి. ఒకవేళ మీకు కావలిస్తే కనుక పైనుండి కూడా కాస్త డ్రై ఫ్రూట్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ దాంట్లో వేశాను కాబట్టి ఇంకేం చేయట్లేదు. ఓకే, ఈ విధంగా అయిన తర్వాత ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసేసుకోండి, మెల్లమెల్లగా ట్యాప్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. చూసారు కదా, మొత్తం చక్కగా సెట్ అయిపోయింది కదా. అండ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది సెట్ చేసేటప్పుడు కాస్తంత నెయ్యి బ్రష్కి ఇలా అప్లై చేసుకొని ఈ విధంగా ఇలా సెట్ చేసుకుంది. అప్పుడు ఏంటంటే ప్లెయిన్గా చక్కగా తయారవుద్ది అనమాట. ఇదే విధంగా నేను కూడా చేశాను కాబట్టి చూసారా చక్కగా ప్లెయిన్గా ఎంత చక్కగా తయారైందో. ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవటానికి సైడ్ని ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, నైఫ్తో ఈ విధంగా అనేసుకోండి. అనేసుకున్నారు కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో ఓకే ఈ విధంగా ప్లేట్ని పైన పెట్టేసి ఈ విధంగా టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసి జస్ట్ ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. నైఫ్తో మనకు కావలసినంత సైజులో కట్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా మెల్లగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. స్వీట్ షాప్స్లో ఈ కరాచీ హల్వాని చాలా కాస్ట్గా అమ్ముతారనమాట, చాలా కాస్ట్లీ అమ్ముతారు. కాబట్టి ఇంట్లో ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీగా. చూసారు కదా, ఒక 10 మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చు. ఓకే, దానికంటే ఎక్కువ టైం పట్టనే పట్టదు. అలా కట్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత చక్కటి హల్వా తయారైందో. ఇదిగోండి, ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత చక్కగా తయారైంది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో ఈ కరాచీ హల్వాని తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ ఫ్లఫీ ఫ్లఫీ గుల్లగా ఉండే కరాచీ హల్వాని తయారు చేసుకోవాలని ఉంది కదా. కాబట్టి మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ హల్వాని తయారు చేసుకొని అలాగే మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తూ ఈ కరాచీ హల్వాని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకోండి.